2019 ఎన్నికల్లో గెలవకపోయినా 5 సంవత్సరాల నుంచి పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, ప్రజల కోసమే పనిచేశా. పశ్చిమ నియోజకవర్గంలో అణువణువు నాకు తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో ప్రజలతో మమేకమయ్యా. నేను పశ్చిమ నియోజకవర్గంలో పక్కా లోకల్, అందరి వాడిని. నాకు సీట్ ఇవ్వడం న్యాయం, ధర్మమని పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా ఎక్కడా కూడా జాబితా ఫైనల్ కాలేదనేది నాకున్నటువంటి సమాచారం. బయట అన్ని వచ్చే వార్తల్ని ప్రస్తుతానికి ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు. 5 సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేసినటువంటి పోతిన మహేష్కి ఇంకా స్పష్టత రాకపోవడం ఏంటి? పోతిన మహేష్కి సీట్ ఇవ్వడం అంటే ప్రజలకి సీట్ ఇచ్చినట్టే, పశ్చిమ ప్రజల్ని గౌరవించినట్టే అని చాలామంది ప్రజలు మా దగ్గరికి స్వచ్ఛందంగా వచ్చి చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కూటమిలో పశ్చిమ నియోజకవర్గ అసెంబ్లీ సీటుని పోతిన మహేష్ అనే నాకు కేటాయించాలి. అదే న్యాయం, ధర్మం అని కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తా ఉన్నాం మేము.
ఇప్పటికే మీరు సీటు రాకపోతే గనక ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని ప్రకటించారు. మరి అయినప్పటికీ ధర్నా చేస్తున్నారు. అధిష్టానం నుంచి కానీ పవన్ కళ్యాణ్ నుంచి కానీ మీకు పిలుపు రాలేదా?
3 రోజుల కిందట కూడా నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడా, పార్టీ ఆఫీస్లో మాట్లాడా. మహేష్ ఖచ్చితంగా ప్రయత్నం చేస్తూ ఉన్నా, పొత్తులో మనకి సీట్ వచ్చేలాగా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. మనకైతే ఇంకా కొంత ఆశ ఉంది, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని 3 రోజుల కిందట కూడా వెళ్ళి మాట్లాడిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నాకు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. ఈ సీటు జనసేన పార్టీకి ఇస్తేనే గెలుస్తుంది, వేరే ఎవరైనా కూడా ఇక్కడ చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నాకు ఇస్తేనే ఈ సీటు వైసీపీకి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. మీకు కూడా తెలుసు, ఇక్కడ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని మార్చి సెంట్రల్ నియోజకవర్గానికి మార్చారంటే కేవలం మా పోరాటమే కదా, పోతిన మహేష్ని చూసే కదా, అందుకనే కదా అభ్యర్థిని మార్చారు. అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి వెళ్తుందనేటువంటి ప్రచారమే జరుగుతుంది. ఇంకా ఎక్కడ స్పష్టత రాలా. ఖచ్చితంగా ఈ సీటు ప్రజలతో మమేకమై ప్రజల కోసం, పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేశా, ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డా నాకు సీట్ ఇవ్వడమే న్యాయం, ధర్మం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు 100% న్యాయం చేస్తారనేటువంటి నమ్మకం నాకైతే ఉంది. ఖచ్చితంగా ఈ సీట్ నాకు వస్తుంది.
బీజేపీ నుంచి సుజనా చౌదరి పేరు వినిపిస్తుంది. దాదాపు కొన్ని నెలలుగా మీకు కూడా సీటు వచ్చేటటువంటి అవకాశం లేదు, ఫిర్యాదులు వచ్చాయి మీ పైన అనేటటువంటి చర్చ కూడా నడుస్తుంది కదా. అసలు
ఫిబ్రవరి 25 తర్వాతే కదమ్మా నేను పవన్ కళ్యాణ్ గారి ఇంటికి పిలిచారు నన్ను. అప్పుడే కదా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడా. బయట ఏదో రకరకాల మాటలు మాట్లాడతారు గిట్టనటువంటి వాళ్ళు. చాలామంది ఎవరో ఫిర్యాదు చేశారనగా ఎవరైనా పార్టీకి పనిచేశారా? పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేసినప్పుడు ఎవరు ఎక్కడున్నారు? పదే పదే జనసేన పార్టీలో నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. కానీ ఏ రోజైనా వైసీపీ గురించి మాట్లాడరా?
ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడరా? పవన్ కళ్యాణ్ గారి తల్లి గారిని విమర్శ చేసినా, ఆయన్ని అవహేళన చేసినా ఎవరైనా ఎక్కడైనా కనబడ్డారు ఈ నాయకులందరూ? ఈ పనికిమాలిన చెత్త అంతా కూడా వైసీపీ కోర్టు బ్యాచ్ వాళ్ళు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని పనిచేస్తుంటారు. కంప్లైంట్ పెట్టిన వాళ్ళు ఎక్కడ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కాదు ఎవరు. దమ్ముంటే మా ముందుకు రమ్మనండి ఎవరిని వాళ్ళని, నేను కూడా చూస్తా. పశ్చిమ సీటు ఖచ్చితంగా నాకే కేటాయించాలి, అప్పుడే న్యాయం దరం. కష్టపడిన వాడికి విధేయతకి ఇచ్చేటువంటి గుర్తింపే పోతిన మహేష్కి సీట్ ఇస్తే.
సో ఇది ఓవరాల్గా చూసుకుంటే కనుక ఖచ్చితంగా.